ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క వాక్య ధ్యానం కొరకు యూదా పత్రిక మొదటి అధ్యాయము 17 వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. ప్రియులారా అని విశ్వాసులకు రాస్తూ ఉన్నాడు. అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులు ఉందురు అని. మనము ఏ కాలంలో ఉన్నాము అని మనం గ్రహించుకోవాల్సిన వారమై ఉన్నాము. ఎటు చూసినా యుద్ధ భేరులు, రాజ్యముల మీదకి రాజ్యములు, ప్రజల మీదకి ప్రజలు, కుటుంబాల మీదకి కుటుంబాలు ఎగసి వస్తూ విభేదాలతో యుద్ధ సన్నద్ధమైపోతున్న కాలం ఇది. ప్రకృతి వైపరీత్యాలు, ఎటు చూసిన భూకంపాలు, సునామీలు, అగ్ని, వైల్డ్ ఫైర్స్. ఈ మధ్య కాలంలోనూ లాస్ ఏంజల్స్లో, అమెరికాలో చాలా పెద్ద ఉన్నతమైన ఐశ్వర్యంతో కూడిన పట్టణము కాలిపోయింది వైల్డ్ ఫైర్ అటాక్ వల్ల. కొన్ని 2-3 సంవత్సరాల క్రితము అమెజాన్ కూడా తగలబడింది. ఎన్నో యానిమల్స్ చచ్చిపోయాయి. కొన్ని రోజుల నుంచి ఇశ్రాయేలు దేశంలోని ముఖ్య పట్టణమైన యెరూషలేము, దావీదు పట్టణము వైల్డ్ ఫైర్ అటాక్తోనూ చాలా బీభత్సంగా కాలిపోతూ ఉంది. అగ్నికి ఆహుతైపోతుంది. కారణమేమో తెలియదు. అది దేవుని యొక్క ఉగ్రత ఏమో అని ఒక ప్రశ్న కూడా వస్తుంది. ఇది శత్రువుల అటాకా లేక దేవుని యొక్క ఉగ్రత, మానవుల యొక్క అవివేకమైన కార్యాల అని మనం ప్రశ్నించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఏదేమైనప్పటికీ భాగ్యనగరము యెరూషలేము పట్టణము కాలిపోతున్న పరిస్థితి, గుండెలు అవిసిపోతూ గుక్కలు తిప్పుకుంటూ ఏడుస్తున్న పరిస్థితి, పారిపోతున్న ప్రజలు, తలదాల్చుకోవడానికి స్థలం లేని స్థితి. ఈ విధంగా మారిపోతుంది యెరూషలేము అని ఎప్పుడూ కూడా ఊహించని పరిస్థితి. నా ప్రియమైన వాళ్ళరా, అంత్యకాలము ఇటువంటి భయంకరమైన బీభత్సమైన రోజుల్లో మనము నివసిస్తూ ఉండగా ఈ కాలంలోనే తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడిచేవారు కూడా ఉంటారు. దేవుడంటే భయం లేదు, పరిస్థితులన్నీ చూసి కూడా భయం లేదు, మనము ప్రమాదంలో పడిపోతున్నాము అని దేవుని యొక్క సహాయము కోరుట లేదు. దేవుని సన్నిధిలో వణుకుతూ ప్రార్థించే పరిస్థితే లేని స్థితిలో ఉన్నారు. నిత్యము మరి న్యూస్ చూసుకుంటూ ఏం జరుగుతుంది అని చూస్తున్నారు, కానీ అప్రమత్తమై భయభక్తులతో ప్రార్థన చేయలేని దౌర్భాగ్యమైన దిగజారుడు పరిస్థితిలో ఉన్నాం. దేవునికి సమీపంగా లేని స్థితి. దేవుని యొక్క హృదయాన్ని తట్టుతూ ప్రభువు కనికరించమని వేడుకోలేని స్థితిలో ఉన్నాం. ఇది ఈ దినాల్లో ఉన్న మానవాళి యొక్క స్థితి. తమ బలహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులు, అనగా వెక్కిరించేవారు, వాటిని చాలా సులువుగా తీసుకునేవారు. Beloved, remember you the words which were spoken before of the apostles of our Lord Jesus Christ. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా అపోస్తులకు ప్రభు చెప్పి ఉన్నారు. ప్రభు చెప్పిన మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పూర్వము యేసుక్రీస్తు ప్రభు తన ప్రియమైన శిష్యులకు తెలియచేసి ఉన్నారు. వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి అని అంటున్నారు. ఈ విషయాన్ని మనం ఒకసారి తరిచి చూసినప్పుడు మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 10వ అధ్యాయం 2వ వచనంలో ఇలాగ ఉంది. ఆ 12 మంది అపోస్తుల పేర్లు అక్కడ చెప్పుతూ వారికి ప్రభు 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయులు ఏ పట్టణంలోనైనాను ఉంటే అక్కడ ప్రవేశించకుడి, కానీ ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకై వెల్లుడి అని అపోస్తులకు ప్రభు పంపించి ఉన్నారు. అనగా నశించి ఉన్న గొర్రెలను రక్షించుటకై ప్రభు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెల్లుడి. But go rather to the lost sheep of the house of the Israel. నశించిపోయిన ఇశ్రాయేల్ వారి గురించే ప్రభువుకి బాధ్యత, భారము. వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించండి.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించండి. అంటే వారికి తెలియదా? వారు ఎరగరా? అయినప్పటికీ తెలిసినప్పటికీ కూడా వారికే ప్రకటించమని అంటున్నాడు. వారిలో రోగులైన వారికి స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులు శుద్ధులు అవులాగున వారికి స్వస్థత కలుగజేయమంటున్నాడు. దయ్యములను వెలగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. నా ప్రియమైన వాళ్ళారా, ఈ దినాల్లో ఉచితముగా దేవుని యొక్క కార్యములు చేయుటకై దేవుని యొక్క బిడ్డలు ముందుకు రాలేకపోతున్నారు. చాలా దుఃఖకరమైన సంగతి. ప్రతి ఆ యొక్క వాక్యము పరిచర్య చేయడానికి వెళ్ళినప్పుడు దానికి డిమాండ్, ఒక ప్రసంగానికి ఇంత, రెండు ప్రసంగాలకి ఇంత, ఒక రాత్రి ఉంటే ఇంత, ప్రయాణం చేస్తే ఇలాగా, ఏరోప్లేన్లో వెళ్తే ఇలాగా, ట్రైన్లో ఫస్ట్ క్లాస్లో వెళ్తే ఇలాగా, కార్లో వెళ్తే ఇలాగా. నా ప్రియమైన వార్లారా, యేసు క్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో ఆయన ట్రావెల్ ఎలా వెళ్ళారు? ఆయన కాలి నడకలో వెళ్ళారు. నా ప్రియులారా, 200 కిలోమీటర్లు, 150 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు, 70 కిలోమీటర్లు, కొండలు, వాగులు, వంకలు, అడవి ప్రాంతాలు, యూదయ ప్రాంతాలు అన్నీ కూడా నడుచుకుంటూనే కాలినడకలోనే వెళ్ళి ప్రభు ఉచితముగానే ఆయన సువార్త పరిచర్య చేస్తున్నారు. అపోస్తులు కూడా అదే పని చేయమంటున్నారు. కాబట్టి దేవుడు మనకు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చుటలో అపోస్తులకు ప్రభు ఏమైతే సెలవిచ్చినారో దానిని మీరు కొనసాగించండి అని అంటున్నాడు. ఈ రోజున ఆలోచన చేద్దాము. భక్తిహీనత చేత ప్రభు యొక్క చిత్తమును గమనించలేకపోతున్నామా? ఆలోచన చేయాల్సిన వారంగా ఉన్నాము. 2 పేతురు 3వ అధ్యాయము 2వ వచనంలో పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వమందు పలకబడిన మాటలను ప్రభు అయిన రక్షకుడు మీ అపోస్తుల ద్వారా ఇచ్చిన ఆజ్ఞను మీరు జ్ఞాపకం చేసుకొనవలెను. కాబట్టి ఎందుకు ఈ విషయాలు మళ్ళీ మీకు చెప్తున్నాను? మీ మనసులను రేపాలని, మిమ్మల్ని మీరు విశ్వాస జీవితంలో జీవించుచున్నప్పటికీ మీ ఆత్మలను, మీ విశ్వాసమును రేపాలని నేను రేపుచున్నాను అంటున్నాడు. అనగా దేవుని యొక్క బిడ్డలకు వాక్యం అవసరమా? విశ్వాసులకు హెచ్చరికలు అవసరమా?
సాగిపోతూ దేవుని యొక్క సంఘంలో ముందుకు వెళ్తున్న వారికి వాక్యములు అవసరమా అంటే, దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది? విశ్వాసము విషయంలో ప్రభు సెలవిచ్చిన ఆజ్ఞ, ఆ ఆజ్ఞను మర్చిపోయారేమో ఒకవేళ, అవి మళ్ళీ జ్ఞాపకం చేసుకునేలాగున నిర్మలమైన మీ మనసులను రేపుచున్నాను అంటున్నాడు. నా ప్రియులరా, దేవుని యొక్క వాక్యము మన హృదయం లోపలికి దూరినప్పుడు, అది విశ్వాసముతో, భయముతో, వణుకుతో విన్నప్పుడు, అంగీకరించినప్పుడు మన మనసుకు అది రేపబడుతూ ఉంది. రేపబడట్లేదు, ఎంత వాక్యం చెప్పినా కూడా అది మన జీవితంలో ఎటువంటి రియాక్షన్ లేదు అని అంటే మనం వాక్యం విన్నట్టే లెక్క కాదు. దాన్ని మనం గ్రహించలేదని అర్థం, దాన్ని మనం అంగీకరించలేదని కూడా అర్థమే. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యము అది అగ్ని వంటిది, సుత్త వంటిది. అది రెండంచులు గల వాడిగల ఎటువంటి ఖడ్గము కంటే చాలా పదునైనది. అది కీళ్లను మూలుగలను విభజించగల శక్తి కలిగిన వాక్యమును వినుటకు జాగ్రత్త పడుట, వినుట, సరి చేసుకునుట, అంగీకరించుట అనే కార్యం మన జీవితంలో జరగాల్సిందిగా ప్రభు అనేకమైన భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా రేపుచూ ఉన్నాడు. ఈరోజు నా భక్తిహీనులు, అపహాసకులు, దురద చెవులు గలవారు, నిర్లక్ష్యమైన స్వభావం కలిగిన వారు, దేవుని యొక్క చిత్తమును గ్రహించలేని వారు, అంత్యకాలంలో ఉన్నామని కూడా గ్రహించలేని వారు, ప్రకృతి వైపరీత్యాల మధ్య, అగ్ని గోళాల మధ్య జీవించుచూ కూడా దేవుని సన్నిధిలో బతిమాలుకోలేని స్థితిలో ఉన్న మన బ్రతుకులను బట్టి చాలా దుఃఖపడుతూ ఉన్నాడు ప్రభు, చాలా వేదన చెందుతున్నాడు. వీరికి ఎప్పుడు బుద్ధి వస్తుంది? ఎప్పుడు వీరు జ్ఞాపకం చేసుకుంటారు? ఎప్పుడు వీరు సరి చేసుకుంటారు? వీరు నేను ఎలాగా క్షమించాలి? నా ప్రియమైన వాళ్ళారా, అనేక మార్లు నేను డాక్టర్గా పనిచేస్తూ ఉన్నప్పుడు నా చుట్టూ ఎవరైనా అనారోగ్యవంతులు ఉంటే, మీరు అనారోగ్యంగా ఉన్నారమ్మా రండి, మీకు ట్యాబ్లెట్లు ఇచ్చేస్తాను, మందులు ఇచ్చేస్తాను అని నేను చెప్పలేను కదా. వారు నన్ను అడగాలి, నాకు తలనొప్పి ఉంది, జ్వరం ఉంది, లేకపోతే కాలుపోటు ఉందని వారు నన్ను అడిగితేనే, నా దగ్గరకు వస్తేనే నేను ఇవ్వగలను, లేకపోతే నేను సహాయం చేయలేను. మన ప్రభు దగ్గరకు వచ్చి మన స్థితిగతులు ఒప్పుకుంటేనే, మన పాపపు స్థితిని ఒప్పుకుంటేనే, మన నిర్లక్ష్య బ్రతుకుని ఒప్పుకుంటేనే, మన ఖచ్చితమైన ఈ యొక్క ఏమాత్రం కూడా బాధ్యత లేని స్థితిని మనం గమనించి ఒప్పుకుంటేనే ప్రభు క్షమిస్తాడు. ఆలోచన చేద్దాము. సంవత్సరాల తరబడి యుద్ధాలు జరుగుతున్న మన చుట్టూ దేశాల్లో వాళ్ళు ఎలాగ అల్లాడిపోతూ జీవిస్తున్నారు, ఇంకా ప్రాణ భీతితోనే బ్రతుకుతూ ఉన్నారు. కానీ దేవుడు ఆ పరిస్థితి నుంచి, ఆ స్థితి నుంచి ప్రభు మనల్ని ఇంకా రానివ్వకుండా కాపాడుతూనే ఉన్నాడు కదా. అయితే భారతదేశానికి కూడా, పాకిస్తాన్కి కూడా యుద్ధం ఇప్పుడు తలపడింది. మన పరిస్థితి కూడా ఏ విధంగా ఉంటుందో తెలియదు. ఆలోచన చేద్దాము. సరి చేసుకోవాల్సిన సమయము ఆసన్నమైంది. అంత్యకాలము, అంత్యకాలము, అంత్యకాలమందు దురాశలతో బ్రతుకుతా ఉండుట అనేదే దౌర్భాగ్యమైన జీవితము. దురాశ, దేవుడిచ్చిన ఆహారము, దేవుడిచ్చిన వస్త్రధారణతో తృప్తి చెందక ఇంకా దురాశతో మనము పోగు చేసుకుంటూ ఉంటే ప్రభుకి అది అయిష్టమైన కార్యం. అర్థం చేసుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తలులకు పూర్వమందే చెప్పారు ఏ విధంగా దేవుని యొక్క పరిచర్య చేయాలి, ఎక్కడికి వెళ్ళి దేవుని యొక్క సువార్త ప్రకటించాలి, ఏ విధంగా వారు సిద్ధపడి వెళ్ళాలి అనే సంగతిని ముందుగానే బయలుపరిచి ఉన్నారు. ఆ విధంగా అపోస్తలు జాగ్రత్తగా విని దేవుని యొక్క చిత్తమును వారి జీవితంలో నెరవేర్చిన భక్తులుగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజున సరి చేసుకుందాము. అంత్యకాలంలో ఉన్నాము. అపాయకరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. మన బ్రతుకులో ప్రభు సన్నిధిలో సాగిలపడుతూ సహాయం కొరకై మనల్ని మనము సిద్ధపడుతూ ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయును గాక. ఆమేన్.